జనరల్గా మీరు ఒక డేలో చాట్ జీపీటీతో ఎన్ని క్వశ్చన్స్ అడుగుతారు? కింద కామెంట్లో ఖచ్చితంగా రాయండి. రఫ్గా ఒక ఐదా పదా అనేది ఖచ్చితంగా రాయండి. నేనైతే మోర్ దాన్ ఒక forty fifty questions per day అడుగుతూనే ఉంటాను. రకరకాల వీడియోలకు సంబంధించినవి కావచ్చు, నా హెల్త్కి సంబంధించినవి కావచ్చు, మెడిసిన్స్కి సంబంధించినవి కావచ్చు, అలాగే ఇంకా రకరకాల సినిమాలకు సంబంధించినవి కావచ్చు, ఏవైతే మనం రెగ్యులర్గా చాట్ చేస్తూనే ఉంటాం కదా. అయితే మీరు చాట్ జీపీటీలో చాట్ చేసే ప్రతి క్వశ్చన్ అడిగేది కూడా చాట్ జీపీటీకి తెలుసు తెలుసా, మీ డేటా మొత్తం వాళ్ళ దగ్గర ఉంటుంది. ఎట్ the same time రీసెంట్గా ఒక ఇష్యూ కూడా అయింది. చాట్ జీపీటీలో మోర్ దాన్ వన్ ల్యాక్ కంటే ఎక్కువగా కొన్ని ఇంపార్టెంట్ అండ్ సీక్రెట్ అండ్ ప్రైవసీకి సంబంధించిన క్వశ్చన్స్ గూగుల్ సెర్చ్లో కూడా లీక్ అయిపోయినాయి. దీనికి కారణం ఏంటంటే చాట్ జీపీటీలో ఒక ఆప్షన్ ఉంటుంది. మనం జనరల్గా మన డేటా ఉంటుంది కదా, మన చాట్ జీపీటీతో చాట్ చేసింది, అదంతా డేటా కంట్రోల్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. మీరు ఇక్కడ ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే సెట్టింగ్స్లో మీకు డేటా కంట్రోల్ అనే ఆప్షన్ ఉంటుంది. మీకు పీసీలో అయితే క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. సో దాంట్లో మీ డేటా అనేది మేనేజ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. అక్కడ మనం షేర్ చేస్తాం కదా, జనరల్గా ఎవరితో షేర్ చేద్దాం అనుకుంటాం. ఆ షేర్ బటన్ మీద క్లిక్ చేసినప్పుడు మనం ఫ్రెండ్స్కి షేర్ చేసుకునే దాని బదులు అక్కడ మీకు share with search engines option కూడా ఒకటి ఉండేదన్నమాట. ఒక one week ten days back ఈ ఇష్యూ అయిన తర్వాత దాన్ని డిజబుల్ కూడా చేశారు. సో అందుకని చాట్ జీపీటీలో మీరు ఏదైనా చాట్ చేస్తున్నప్పుడు మాత్రం కొంచెం ఆఫ్లైన్లో సెర్చ్ చేసుకోవడం బెటర్. నన్ను అడిగితే మీ ప్రొఫైల్తో లాగిన్ అయితే మాత్రం ఇలాంటి కొంచెం డేటా లీక్ అవుతుందంట. అండ్ దీన్ని అయితే డిజబుల్ చేశారు. ప్రజెంట్గా చాట్ జీపీటీ కూడా అఫీషియల్గా కన్ఫర్మ్ చేసింది, ఆ data sharing with search engines feature అనేది డిజబుల్ చేసినట్టు. సో మీరు చాట్ జీపీటీతో చాట్ చేసేది కూడా అంత సెక్యూర్ కాదనమాట. ఇన్ఫర్మేషన్ అర్థమైందా మీకు? అందుకని ఏ క్వశ్చన్ అడిగినా కానీ కొంచెం ఆచి తూచి అడగండి. ఇన్ఫర్మేషన్ వస్తే లైక్ చేయండి, ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదిగో చాట్ జీపీటీ, పంతొమ్మిది వందల అరవై నాలుగులో హైదరాబాద్లో జరిగిన కేసులో తప్పేవరిదంటావు? ఒక ఆరోగ్యంగా ఉండే మనిషి రోజుకి ఎన్ని గుడ్లు తినాలంటావు? ఎంతకు ఒక గుడ్లో ఎన్ని ప్రోటీన్లు ఉంటాయో? ఆ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరబ్బా? అసలు ఎందుకు ఆ సినిమాలో హీరో ఎవడు నాకు ఎంతవరకు తెలియనే తెలియదు. పగలు ఏ సినిమాలు చూడాలి, రాత్రి ఏ సినిమాలు చూడాలి?